కర్నూలు నుంచి వచ్చిన భార్యాభర్తలు ఉన్నారు. అసలు ఎందుకు ఈడికి వచ్చిర్రు వాళ్ళు? అంటే భార్యాభర్తలు కలిసి హోమ్లో ఉండడానికి కారణం ఏంటి? అసలు వాళ్ళ పిల్లలు ఎందుకు పట్టించుకోవట్లేదు? వాళ్ళు అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, నీ పేరు?
మాణెమ్మ.
మనమ్మ.
మాణెమ్మ.
ఈయన బాలరాజు, మీ భర్త.
బాలరాజా.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీరు ఇక్కడికి వచ్చి?
ఐదు సంవత్సరాల.
ఐదు. ఎందుకు వచ్చిర్రు అసలు? మీకు పిల్లలు లేరా?
ఉండరు, చూసుకో.
ఎంతమంది?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఒక బిడ్డ. ఎందుకు చూసుకోరు? ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా మీకు, అంటే ఎందుకు ఒకరి తర్వాత ముందు ఎవరు వచ్చారు ఈ హోమ్కి?
మా ఆయన వచ్చిండు.
ఎందుకు వచ్చిండు? కారణం ఏమైంది అప్పుడు?
ఇంకా కొడుకులకు తనకు వాడక వచ్చిండు. తను వచ్చిన సంవత్సరానికి నేను వచ్చిన. నేను వచ్చి ఐదు సంవత్సరాలు, ఆయన వచ్చి ఐదు వెళ్ళి.
మరి ఆయన వీడికి వచ్చి నువ్వు ఆయన ఒప్పించుకొని తీసుకుపోక నువ్వు కూడా వచ్చి ఎందుకు ఈయనే ఉన్నావు?
ఇంకా మామూలు కూడా పట్టించుకోక వాళ్ళు చూడక ఇక్కడనే ఉండం మేము. సార్ ఇంక ఇక్కడనే పిలిపించుకున్నాడు, ఇక్కడనే ఉంచిండు, మేము కూడా ఇక్కడనే ఉండం.
అంటే ఎప్పుడన్నా మరి వచ్చి చూసిపోవడము, ఫోన్లు చేయడము?
ఏం లేదు, వాళ్ళు పోరు, నేను రాను. వాళ్ళు పోకడ, వాళ్ళు వచ్చుకొని లేదు, నేను పోకడ లేదు.
ఇప్పుడు అంటే తల్లి అంటే ప్రేమ, నీకు ముగ్గురు పిల్లలు కదా, అంటే అయ్యో ఇట్లా అయ్యిందే మా పిల్లల్ని చూడాలని ఇది కానీ నీకు అనిపించదా?
ఇంకా అనిపిస్తుంది కానీ సార్ తోలడు కదా, సార్ తోలడు, ఒప్పుకోడు. అప్పుడు చూడరు అట్లా ఇట్లా అని చెప్పినావు, అప్పుడు చూడని వాళ్ళు ఇప్పుడు ఎందుకు నీకు ప్రేమ అంటాడు. నిన్న మా తమ్ముడు చస్తేనే సార్ వద్దన్నాడు. వాళ్ళకు లేని ప్రేమ నీకెందుకు, వాళ్ళు నిన్ను చూసిపోతుండరా వద్దన్నాడు.
అంటే ప్రేమ లేదని ఎట్లా అనుకున్నారు మీరు? అంటే ఏం జరిగేది అప్పుడు మీరు ఉన్నప్పుడు? మీ పిల్లలకు మీకు మధ్యలో ఎందుకు వచ్చినాయి అమ్మ గొడవలు?
ఇంకా ఏదో ఇంకా కోడంటూ ఉంటారు కదమ్మా, ఇంకా ఏదో ఒకటి వాళ్ళు అంటుంటే మేము పడాలి అని మాకు మనిషికి వెళ్ళి వచ్చినాం.
ఏమైనా సూటిపోటి మాటలు అనేదా?
అట్లా అంటుంటే తూ మీతో ఎందుకు పడాలి, మేము ఎక్కడన్నా వెళ్ళిపోతామని వచ్చినాం.
కానీ మరి ఎత్తుక్కుంటూ వచ్చి బతలాడి మళ్ళీ రారని అడగలేదా?
ఏ ఏ ఇంకా రాలేదు వాళ్ళు, మేము పోలేదు. ఇంకా సారే అన్నీ మమ్మల్ని చూసుకుంటున్నాడు, పట్టించుకుంటున్నాడు. ఇంకా అన్నం పెట్టిన ఆయననే, బొంద పెట్టిన ఆయననే, అన్నీ ఆయననే.
మొన్న ఆరోగ్యం నీకు బాగలేదంట కదా, సావు బతుకులు దాకా పోయి వచ్చినావంట కదా, ఏమైందమ్మా?
అవును అవును. ఏమైంది, ఇదే కర్ర వచ్చింది, వచ్చి కర్ర వచ్చి ఇంకా చాలా సుస్తాయి, లక్షలు పెట్టుకున్నాడు సారు.
కరోనా.
పెట్టుకొని బతికించుకున్నాడు. మస్తు ఖర్చు పెట్టుకున్నాడు, మస్తు కష్టపడ్డాడు. డాక్టర్లను కూడా తోలుకొచ్చిండు ఈడికే.
మొత్తం ఇడికే తీసుకొచ్చి చూపించింది.
ఇద్దరు ముగ్గురిని తోలుకొచ్చి రెండు మూడు రోజులు గ్లూకోసే తీయలేదు, మిషన్లు గ్లూకోసులు, చాలా కష్టపడ్డాడు. ఆయన రుణం ఎప్పటికి తీర్చుకోను నేను.
జన్మ జన్మానికి ఆయన రుణం తీసుకోను నేను.
ఐదేండ్ల నుంచి అన్నీ ఇచ్చిపెట్టి బంధువులని పిల్లల్ని, కానీ అయినా మంచిగా అనిపి మంచిగా ఉంది అయినా ప్రశాంతంగా.
పిల్లలను ఏది నాకైతే మంచిగా ఉంది అమ్మ. చేసినా కానీ నాకు మంచిగా ఉంది, చేస్తా చేతానం కూడా, కానీ చేసినా మంచిగానే ఉంది నాకు. మంచిగా చూసుకుంటాడు, అన్ని విధాలు పెడతాడు. నాకు ఏది లేదు, తల్లిగారి ఇల్లు నాకు ఆయన తండ్రి నాకు. అన్ని విధాలా మంచిగా ఉన్నది. సారు కూడా మంచిగా చూసుకుంటాడు నన్ను. నేను కూడా సేవలు చేస్తాను అందరికీ.
ఇంకా పిల్లల దగ్గరికి పోయేది, వచ్చుడు గిచ్చుడు, ఫోన్లు చేసుడు, వాళ్ళకి నీకు ఇట్లా ఆరోగ్యం బాగాలేనప్పుడు
ఏం పోను ఇంకా ఏం పోను. చేసిండ్రు వీళ్ళు అందరూ చేసిండ్రు ఫోన్లో.
ఏమన్నారట చేస్తే
ఏమో ఇంకేమన్నారు నాకు మతిందే, మాట్లాడిండ్రంట, వస్తాం వస్తాం అన్నారంట.
తెలియదు.
కానీ ఎవ్వరు రాలే
నీకు అంత బాగాలేక సావు బతుకులున్నా కూడా ఫోన్ చేస్తే వస్తా వస్తామన్నారు కానీ రాలే.
రాలే ఎవ్వరు రాలే, బిడ్డ రాలే, కొడుకులు రాలే, ఎవ్వరు రాలే. నిన్న మా తమ్ముడు చచ్చిపోయిండు మా ఊళ్ళోనే, మా చిన్న తమ్ముడు చచ్చిపోతే సార్కు ఫోన్ చేసిన. చేస్తే నీ ఇష్టం, నీ శాతనైతే పోయిరా, లేకుంటే లేదు, నిన్ను సావు బతుకులు ఉంటే ఎవరు వచ్చిండ్రు, ఏంటికి నీకు శాతగాంది పోనీకే అన్నాడు. ఆడికే గ్రహించుకున్నా, ఊకున్నా, పోలే. సార్ మాట తీసేయలే. ఆడికి
అనిపిస్తుందా అమ్మ, అరే ఇట్లా అవుతుంది అంటే ఇంత పిల్లల్ని కానీ పెద్ద చేసి ఇది చేసిన తర్వాత మీ మనవరాళ్ళు కూడా, కానీ ఇవాళ వచ్చి ఇలాంటి ఇలాంటి జాగలో ఉండాల్సి వచ్చింది అని బాధ అనిపిస్తుందా?
మనవరాళ్ళు కూడా పెళ్ళిళ్ళు అయినాయమ్మా అనిపిస్తుంది. సగం మెత్త తడుస్తుంది రోజు దిండు నాకు, కన్నీరు తీసి తీసి మస్తు బాధపడతా. దేవుని గుర్తు నా బాధ ఎవరికి చెప్పుకోను, నా అంతలో నేను బాధపడతా. ఇప్పుడు అన్నీ ఇడిచిపెట్టుకున్నా, నాకు ఎవ్వరు లేరని ధైర్యం చేసుకున్నామా. నువ్వేమన్నా అనుకోగా, నాకు ఎవ్వరు లేరు, సారే దిక్కు, సారే దేవుడు, సారే తండ్రి తండ్రి. నాకు సారు కన్నా మించిన వాళ్ళు ఎవ్వరు లేరు, ఆయననే. ఇంకా ఏం చేసినా ఏం చూసినా ఆయననే. ఆయన మాట కాదని నేను ఏడికి కాలు పెట్టలే ఇంతవరకు. ఆయన మాట తీసేయలే. ఇంకా ఆయన కొంటుండా ఆయన కూడా నన్ను అన్ని విధాలా మంచిగా చూసుకుంటాడమ్మా.
కానీ అమ్మ ఇప్పుడు ఇట్లా ఓల్డేజ్ హోములు, అనాథ శరణాలయాలు అంటే మేము పోము మేము పోము అని చాలా మంది అంటారు కదా.
ఇంకంటారు
ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళు కానీ పిల్లలు చూడని వాళ్ళు కానీ ఇట్లాంటి జాగాలలో ఉండుడు వల్ల మనశ్శాంతి ఉంటుందా?
ఉంటుందంటే ఇప్పుడు ఇంక అన్నీ మానుకున్నా, ఉంచుకున్నా, నా మనసు చంపుకున్నా, నా మనసు ఇసికింది, నా మనసు చంపుకొని ఇంక ఇక్కడనే కాలం గడుపుకుంటున్నా. ఇది అడవి కాదు, అయోధ్య నాకు. ఈ తల్లిగారి ఇల్లు లాగా ఉంది.
అంటే చాలా బాధలు పడ్డావు, ఇసిగిపోయింది నీ మనసు అంతా.
నా మనసు అయితే ఇరిగింది. ఎవరేం చెప్పినా నా మనసు ఇరిగింది, నేను పోదలుచుకోలే. ఫోన్లు చేసినా నేను ఎత్తాను, వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తాను, నేను చెయ్యను. వాళ్ళు చేసినా ఎత్తాను. నాతో మీకు ఏం అవసరం, నేను ఎట్లుంటే మీకు ఎందుకు, నాకు చేయకుండా అని చెప్తా. మనసు ఇరిగినాక ఏంది ఇంకా ఒక మాట చాలు, రోస ఉన్నదని
ఇట్లా ఏమనిపిస్తుంది ఇట్లాంటి పిల్లల్ని కన్నానా నేను ఏంది అని అనిపిస్తుందా?
ఇంకా అనిపిస్తుంది. మరి ఏం చేస్తా అనిపిస్తుంది.
దుఃఖం వచ్చినప్పుడు ఏడుస్తా, యాదికి వచ్చినప్పుడు తలుసుకుంటా. నా బాధ దేవునికి గుర్తు. నేను ఎంత బాధపడేది.
కష్టం రాకూడదు ఎవరికి ఇట్లా పిల్లల వల్ల.
అందరికి ఉండరు, నాకు ఉండరు, కానీ ఏం చేయాలి, నా అదృష్టం, నా అదృష్టం అమ్మ.
అంటే ఎట్లా మీకు గొడవలు ఆస్తుల కాడ వచ్చినాయా ఎట్లానమ్మా?
ఏదో అన్నీ ఇంకా ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళ నుంచి ఏదో సిట్టుపోటు మాటలు మాట్లాడుతుంటే మీ శీతలు ఎందుకు చిక్కాలి, మీతో ఎందుకు వాడాలి, ఏమన్నా ఆశ్రమంలో ఉంటామని ఇంకా వచ్చింది.
ఇంకెన్నే ఉంటారు మొత్తం మీ చివరి జీవితం వరకు?
మా జీవితం మొత్తం ఇంక ఇక్కడనే. ఎన్నేళ్ళు దేవుడు ఉంచుతాడో అన్నేళ్ళు ఇంక ఇక్కడనే. ఆ దేవుడు ఎన్నడు తీసుకుపోతాడో మమ్మల్ని, ఎప్పుడు దయ వస్తుందో దేవునికి.
ఏం కాదు, బాగున్నారు కదా, బాగుందని అంటున్నారు.
ఎన్నడు దయ వస్తుందో ఆ దేవుడు ఎప్పుడు తీసుకుపోతాడు.
నువ్వు ఇక ఇక్కడ కూడా వచ్చి నువ్వు మిగతా వాళ్ళకు కూడా సేవ చేస్తున్నావు అంటే నీకు ఇది ఒక అదృష్టం అనుకోవాలి. అంటే ఇక పిల్లలు చూడకపోయినా కూడా నీకు ఇక్కడ ఒక భాగ్యం దక్కింది కదా. సో అంతే ఆ తృప్తి. ఎందుకంటే నేను నేను గత సంవత్సరం చూసినప్పటికి ఇప్పటికి నీలో కొంచెం, ఎందుకంటే అప్పుడు నేను వలకరిస్తేనే నీకు ఏడుపు వస్తుండే, నీకేంది నీకు నీకే నీకు నీకే ఇప్పుడు అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత నీకు గుండె ధైర్యం వచ్చింది కొంచెం.
ధైర్యం చేసుకున్నా, ఎన్నొద్దులున్నా ఇంతే కదా, నేను బాధపడితే వాళ్ళకి ఏమైనా తెలుస్తుంది?
కరెక్ట్, బాధపడి వేస్ట్ కదా.
మళ్ళీ నా
మనసు ఉన్న వాళ్ళు అయితే వచ్చి బతిలాడుకొని కాళ్ళు ఎల్లో పట్టుకొని తీసుకొని
నా ఆరోగ్యమే పాడవుతుంది. తలుసుకొని పెట్టుకున్నా, సార్ని ఒక్కరినే నమ్ముకున్నా, ఇంకా ఆయన దయ ఏమన్నా చేయని.
తల్లిదండ్రులు ఇద్దరిని ఏం కాదులేమ్మా, బాగుంటారు. ఐదేళ్ళు ఉన్నోళ్ళు జీవితాంతలో ఏం కాదు, బాగుంటారు.
ఇన్నేళ్ళు అంటే అందరు అట్లా అమ్మ ఇన్నేళ్ళ నుంచి బాగుండరు బాగుండరు అంటారు.
కరెక్టే కదా, ఇన్నేళ్ళ నుంచి ఓ దగ్గర ఉన్నారు ఇద్దరు భార్యాభర్తలు అంటే, మరి మీరు అక్కడ విసిగిపోయి ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా నిమ్మలంగా ప్రశాంతంగా ఉంటేనే కదా మీరు ఉండేది కూడా.
సేవ చేస్తా, వంట చేస్తా, అరుచుకుంటా, అన్నీ చేస్తా, నా చేతనైన పని ఊడుస్తా, చల్తా, అన్ని పనులు చేస్తా.
సరే.
Hi everyone, Nenu mi Avantika Mishra. Please keep watching Mirror T V.
Hi, this is Pavani Gangireddy. Keep watching Mirror T V.
Do subscribe to Mirror T V. Thank you so much.
Hi guys, I'm Naveen Polishetty and please subscribe to Mirror T V.
Hi, this is Sandeep Kishan. Please subscribe to Mirror T V.
Namaskaram andi, Nenu mi Shivatmika Rajshekhar. Please subscribe to Mirror T V.
Hi, my name is Kriti Garg. Please subscribe to Mirror T V.
Please keep watching Mirror T V. Thank you.
Hi everybody, this is Tarun. Please subscribe to Mirror T V.
Please subscribe to Mirror T V.